సరే కామ్రేడ్స్, 1 నవంబర్ నుండి 9 వరకు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా మనం మన జిల్లా వ్యాప్తంగా మనం ఇప్పటికే ఒక 25 గ్రామాలలో జెండాలను ఎగరవేసుకున్నాం. మన పార్టీకి అగ్రనాయకుడైనటువంటి కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి అమరజీవిగా మన ముందు ఉండి 41 సంవత్సరము అవుతున్నటువంటి ఈ పరిస్థితిలో ఆయన 41వ వర్ధంతిని మనం నిర్వహించుకుంటున్నాం. నక్సల్బరీ అనే గ్రామం 1967కు ముందు ఒక కుగ్రామం, అదొక చిన్న పల్లెటూరు. 1967 తరువాత నక్సల్బరీ అనేటువంటి గ్రామం ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక వెలుగు వెలిగింది. నక్సల్బరీ అనేటువంటి గ్రామమే నక్సలైట్ ఉద్యమానికి కేంద్ర బిందువుగా మారింది. 1967, 68, 69 వచ్చే వరకు మొత్తంగా ఆనాడు పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి నక్సల్బరీ అనేటువంటి గ్రామంలో జ్యోతేదారులుగా పిలువబడుతున్నటువంటి భూస్వాములు, పశ్చిమ బెంగాల్లో భూస్వాములను జ్యోతేదారులు అంటారు, మనం ఇక్కడ భూస్వాములు అంటాం. భూస్వాముల ఆధీనములో ఉన్నటువంటి లక్షలాది భూములు ఏవైతే ఉన్నాయో పేద ప్రజల పరం కావాలని అక్కడ స్టార్ట్ అయింది ఉద్యమం. నక్సల్బరీలో భూములు ఎవరి చేతులైతే ఉన్నాయో ఆ భూములు పడాబడి ఉన్నాయి, ఆక్రమణకు గురై ఉన్నాయి. అంతులేనటువంటి భూములు, లెక్కకు మించినటువంటి భూములు దున్నేవారి చేతిలో ఉండాలి, పంటలు తీసేవారి చేతిలో ఉండాలి, చెమటొడిచి కష్టం చేసే వాళ్ళ చేతిలో ఈ భూములు ఉండాలని ఆనాడు మొదలైనటువంటి భూ పోరాటం ఏదైతే ఉందో నేటికి భారతదేశంలో భూమి కేంద్రంగా దున్నేవారికే భూమి అనేటువంటి నినాదం ఏదైతే ఉందో నేటికి సజీవంగా ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే సామాన్య కుటుంబాలలో, మధ్యతరగతి కుటుంబాలలో, కష్టజీవుల కుటుంబాలలో, కార్మిక వర్గం కుటుంబాలలో వెలుగనేది రావాలంటే, మూడు పూటల బువ్వ తినాలంటే, సౌకర్యాలు మెరుగుపడాలంటే, ఉద్యోగాలు రావాలంటే, ఉపాధి దొరకాలంటే భూమి అనేది ప్రధానమైనటువంటిది అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే భూమి ఎప్పుడైతే ప్రజల చేతుల్లో ఉంటుందో, భూమి ఎప్పుడైతే సాగులోకి వస్తుందో, ఆ సాగులోకి వచ్చినటువంటి భూములలో అనేక తీరు పంటలు పండించినప్పుడు మాత్రమే ఆ పంటల నుండి ప్రజల చేతుల్లో డబ్బులు ఉంటాయనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే ప్రజల చేతిలో డబ్బులు ఉన్నప్పుడే కొనుగోలు శక్తి పెరుగుద్ది, అనేక వస్తువులు ఉత్పత్తి కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకే భూమి అనేది ప్రజల పరం కావాలి, దున్నే వారి చేతిలో ఉండాలి అనే నినాదం ఏదైతే ఉందో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉన్నటువంటి నక్సల్బరీ గ్రామంలో మొదలయ్యింది. అది నక్సలైట్ ఉద్యమముగా రూపాంతరం చెందింది.
Bluetooth mode.
రాను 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 అది ఒక మహత్తరమైనటువంటి సాయుధ పోరాటంగా రూపాంతరం చెందిందనేది మనం అర్థం చేసుకోవాలి. ఈనాడు మాట్లాడుతున్నారు సాయుధ పోరాటం అనేది అది సమిధ లాంటిది, సాయుధ పోరాటం ద్వారా ఏది సాధించుకోలేమని రివిజనిజంలో కూరుకున్నటువంటి, నయారిజనిజంలో కూరుకున్నటువంటి, మితవాద వైఖరిని ఎంచుకున్నటువంటి, ప్రజా పోరాటాలకు పోరాట పందాకు తిలోదకాలిచ్చినటువంటి వాళ్ళు ఈనాడు మాట్లాడుతున్నారు. తుపాకులు అనేటివి కావు, దళాలు అనేటువంటి కావు, సాయుధ పోరాటం అనేది కాదు. ఈ దేశంలో ప్రజలకు విముక్తి కావాలంటే, సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే, ప్రజలందరూ సమానంగా ఉండాలంటే శాంతియుతమైనటువంటి పోరాటాలు, గవర్నమెంట్ దగ్గరికి దేబీ అని బతిమలాడేటువంటి పోరాటాలు చట్టబద్ధ కార్యక్రమాల వరకే పరిమితమైతే సరిపోతుందని ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, ఆనాడు నక్సల్బరీ పోరాటాన్ని మనం ఇక్కడ అధ్యయనం చేయాలి. ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఏదైతే ఉందో దాన్ని మనం ఇక్కడ అధ్యయనం చేయాలి. తెలంగాణ సాయుధ పోరాటం అనేది తుపాకులతోటి సాగింది, సాయుధంగా సాగింది. ఉత్తగానే తెల్లగుడ్డలేసుకొని టోపీలు పెట్టుకొని అయ్యా పాంచాను అన్నటువంటి ప్రజలు తుపాకులు పట్టుకోకుండా ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో 10 లక్షల ఎకరాలకు పైగా భూములు ప్రజలు సాధించుకున్నారంటే అది సాయుధ పోరాటం ద్వారానే, అది పార్లమెంటరీ పందా ద్వారా కాదు. సాయుధ పోరాట పందా మార్గంలోనే తెలంగాణ సాయుధ పోరాటం కొనసాగింది. లక్షలాది గ్రామాలలో గ్రామ స్వరాజ్యాలను ఏర్పాటు చేసుకున్నారు. దాని వెలుగులోనే ప్రధాన ప్రారంభమైనటువంటి నక్సల్బరీ సాయుధ పోరాటం ఏదైతే ఉందో శ్రీకాకుళ గిరిజన పోరాటంగా మారింది. అదే రాను రాను ప్రతిఘటన పోరాటంగా రూపాంతరం చెందిందనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే ప్రతిఘటన పోరాటానికి వారధి సారథి దర్శకత్వం వహించినటువంటి కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి ఒక పెద్ద మార్క్సిస్టు మేధావి. ఆ మేధావి నాయకత్వంలో సూత్రీకరించినటువంటి, రూపొందించుకున్నటువంటి ప్రతిఘటనా పోరాట మార్గంలో గోదావరి లోయ పరివాహ ప్రాంతం అంతా కూడా ఆనాడు ప్రతిఘటనా పోరాటాలకు నాయకత్వం వహించినటువంటి అనేక పల్లెలు, ఆ పల్లెల్లో ఉన్నటువంటి రైతు కూలీలు, ప్రజలు తండోపతండాలుగా ఉద్యమాలలోకి వచ్చారు. ఆ క్రమంలో అనేక పోరాటాలు సాగించిన దాని ఫలితంగానే లక్షలాది ఎకరాల పోడు భూములను ఆదివాసీలు, గిరిజనులు, అడవిపై ఆధారపడి జీవించుతున్నటువంటి ప్రజలు స్వాధీనం చేసుకున్నారు అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకే ప్రతిఘటన పోరాటానికి ముందు, నక్సల్బరీ పోరాటానికి ముందు, శ్రీకాకుళ గిరిజన రైతాంగ పోరాటానికి ముందు కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి కేవలము ఒక సామాన్యుడు, సామాన్య కార్యకర్త, ఒక వ్యక్తి మాత్రమే. కానీ అదే ప్రతిఘటన పోరాటాన్ని సూత్రీకరించినటువంటి, రూపొందించినటువంటి, మొత్తంగా ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా అనేక రాష్ట్రాలలో ప్రతిఘటన పోరాటం అనేది ప్రజల జీవితాలను వెలుగులోకి తీసుకొస్తుంది. ప్రతిఘటన పోరాటం అనేది అక్కడ ఉన్నటువంటి స్థానిక గూండాలు కావచ్చు, భూస్వాములు కావచ్చు, పెత్తందారులు కావచ్చు, లేకుంటే పోలీస్ పట్వారీలు కావచ్చు, ప్రతిఘటన పోరాటం అనే దాన్ని వెలుగులో ప్రజలు ఐక్యంగా ఉండి సాగించేదే ప్రతిఘటన పోరాటం అనేది ఆనాడు కామ్రేడ్ సిపి రెడ్డి గారు చెప్పారు. ఆ వైపుగా అనేక విజయాలు సాధించాం. అందుకే ఈనాడు ఒకనాడు చండ్ర పుల్లారెడ్డి అనేటువంటి పేరుతోటి ఉన్నటువంటి చండ్ర పుల్లారెడ్డి ఈరోజు భారతదేశంలో ప్రతిఘటన పోరాట వారధిగా, సారథిగా ఈనాడు ప్రజా ఉద్యమాలకు నేటికి స్ఫూర్తిదాతగా వెలుగొందుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఆపరేషన్ కగారు కాదు, అంతకంటే ముందు వచ్చినటువంటి అనేక ఆపరేషన్లు చేశారు గవర్నమెంట్. అనేక పద్ధతులలో అనేక పేర్లతోటి నక్సలైట్ ఉద్యమాన్ని బలహీనపరచడం కోసం, లేకుండా చేయడం కోసం చాలా ప్రయత్నాలు చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా నాడు ఎమర్జెన్సీ కాలం నుండి మొదలుకుంటే నేడు బీజేపీ మతోన్మాద మోడీ ప్రభుత్వం సాగిస్తున్నటువంటి ఆపరేషన్ కగార్ ఏదైతే ఉందో, ఈ ఆపరేషన్ కగారు తోటి కూడా ఈ దేశంలో నక్సలైట్ ఉద్యమాన్ని నిర్మూలిస్తామని చెప్పడం అనేది అది వాళ్ళ ఒట్టి భ్రమ మాత్రమేనే మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకనాడు ఇంతకంటే తీవ్రమైనటువంటి నిర్బంధాలను ఆనాడు ప్రయోగించింది ఇందిరాగాంధీ. జలగం వెంగళరావు నాయకత్వంలో పిట్టలను కాల్చేసినట్టు వందలాది మంది నాయకులను, నాయకత్వాన్ని కాల్చేసినటువంటి నక్సల్బరీ ఉద్యమము లేదు నక్సలైట్ ఉద్యమము ఈ రోజు వరకు ఎందుకు ఆగింది? ఆగకుండా రేపు కూడా ఆపరేషన్ కగార్ అనేది కొంత మాత్రము విప్లవోద్యమాన్ని స్తబ్దతకు గురి చేస్తుంది తప్ప నిర్మూలించడానికి మోడీ కాదు, అమిత్ షా కాదు, వాళ్ళ జేజమ్మలతోటి కూడా ఈ భారతదేశంలో విప్లవోద్యమాన్ని లేకుండా చేయడం అనేది వాళ్ళ తరం కాదనేది మనం అర్థం చేసుకోవాలి. మనకు మార్గం సరిగ్గా ఉంది, మనకు పందా ఉన్నది, ఒక దారి ఉన్నది. ఈ దారి అనేది సక్రమంగా మనకు చూపిస్తుంది దారి. పోరాట పంద మార్గం మనకు సజీవంగా ఉన్నది. ఆ మార్గంలో పయనిస్తున్నటువంటి క్రమంలో కొన్ని అవరోధాలు, ఆటంకాలు, నిర్బంధాలు, రాజ్యహింస ఇవన్నీ కూడా ఎదురైతున్నటువంటి క్రమంలో మనం కొంత స్తబ్దతకు గురైతాం తప్ప మన పందా ఏదైతే ఉందో పోరాట పందాలో నేటికి మార్పు లేదు. పార్లమెంటరీ పందా అనేది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలను మరింత మరింత పేదరికంలోకి, మరింత దరిద్రంలోకి నెట్టుతుంది తప్ప ప్రజలను సమానత్వంతో కూడుకున్నటువంటి రాజ్యాన్ని, సమానత్వాన్ని ఈ పార్లమెంటరీ పందా ఇయ్యదనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే పోరాట పందా ఏదైతే ఉందో ఆ పోరాట పందా వెలుగులో ఈనాడు కమ్యూనిస్టు విప్లవకారులు భారతదేశంలో మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం వెలుగును రూపొందించుకొని నేటికి అనేక రాష్ట్రాలలో ఈ దేశంలో విప్లవోద్యమాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అందుకే విప్లవానికి అంతమనేది ఉండదు, ఆరంభం ఉంటది, ప్రారంభం ఉంటది, దీర్ఘకాలికంగా ఈ పోరాటం కొనసాగుతుంది. ఆ వైపుగా ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత ప్రజలు ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా విముక్తి చెందుతారు. ఆ విముక్తి మార్గంలో పయనించడం కోసం మనం అందరం కూడా మన పార్టీ అయినటువంటి CPI(ML)న్యూడెమోక్రసీ భారతదేశంలో అనేక రాష్ట్రాలలో పనిచేస్తుంది. పనిచేయడమే కాకుండా మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం సిద్ధాంతంగా పనిచేస్తున్నటువంటి అనేక విప్లవకారులను, విప్లవ పార్టీలను ఏకం చేయడం కోసం మన పార్టీ ఈనాడు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నాలలో సత్ఫలితాలు ఇస్తున్నాయి. విప్లవోద్యమం ముందుకు సాగడానికి, కొత్త రాష్ట్రాలలో, కొత్త ప్రాంతాలలో విప్లవోద్యమాన్ని నిర్మించడానికి మన పార్టీ కేంద్ర కమిటీ తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. విప్లవకారులను ఐక్యం చేయడం కోసం పనిచేస్తుంది. ఆ వైపుగా మనం కూడా ఇక్కడ మన పార్టీ ఇస్తున్నటువంటి పిలుపులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ సజీవంగా ఉంచడం కోసం, పెద్ద ఎత్తున విజయవంతం చేయడం కోసం మీరందరూ కూడా, మనమందరం కూడా కట్టుదిట్టమై కర్తవ్యాన్ని రూపొందించుకొని సక్రమమైనటువంటి మార్గంలో మన ఉద్యమాన్ని నిర్మించడానికి, మన పార్టీని బలోపేతం చేయడం కోసం మనం అందరం కూడా పూనుకోవాలని, ముందుకు రావాలని తెలియజేస్తూ.